ఎన్ని రకాల మార్గాలను అన్వేషించినా, ఆర్థిక పురోభివృద్ధి కోసం ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా ఒక ఇల్లు లేదా ఒక కుటుంబం పేదరికంలోనే మగ్గిపోతూ ఉంటే, లేదా ఒక నూతన ఇంట్లోకి వెళ్ళిన తరువాత క్రమంగా పేదరికం వైపు తరలిపోతూ ఉంటే ఆ ఇంట్లో పడమర దోషం ఉన్నట్టు వాస్తుశాస్త్రం చెప్తోంది. వాస్తుశాస్త్ర నియమాల ప్రకారం ఒక ఇంట్లో పశ్చిమ దోషాలు ఉంటే ఆ ఇల్లు పేదరికం వైపు ఆ కుటుంబాన్ని తీసుకువెళ్తోంది. సమరాంగన్ సూత్రధార గ్రంథంలో చెప్పినట్టు ఒక ఇంటిని దిశలు నిర్ధారించుకున్న తరువాత ఇరవై రెండున్నర డిగ్రీల పశ్చిమాన్ని గుర్తించిన తరువాత ఆ పశ్చిమంలో ఉండకూడని నిర్మాణం చేపట్టకూడని టాయిలెట్ లాంటివి, సెప్టిక్ ట్యాంక్ లాంటివి, కిచెన్ లాంటివి ఏర్పాటు చేసినట్టయితే ఆ ఇంట్లో పశ్చిమ దోషాలు ఏర్పడతాయి. తద్వారా ఆ కుటుంబం పేదరికంలోకి జారిపోతుంది. చూద్దాం. సపోజ్ ఇది ఒక తూర్పు ఫేసింగ్ ఉన్నటువంటి ఇల్లు అనుకుందాం. ఈ ఇంట్లో సెంటర్ పాయింట్ నుంచి నార్త్ జీరో డిగ్రీస్కు ఉందని భావించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. జీరో డిగ్రీస్కి ఉంది. ఇక్కడ నుండి ఈ పరిధి మాత్రమే పశ్చిమంలోకి వస్తుంది. ఈ ముక్క పశ్చిమంలోకి వస్తుంది. ఒక ఇంటికి లాభస్థానాన్ని చెప్పేది పశ్చిమం. ఏదో ఒక వ్యాపారము, ఉద్యోగము ఏది చేసినప్పటికీ final outcome year ending balance sheet చూసుకుంటే ఎంతో కొంత లాభం ఉండాలి.
పనిలో బిజీగా ఉంటున్నాం, చేతి నిండా పని ఉంది, కానీ ఇయర్ ఎండింగ్లో బ్యాలెన్స్ షీట్లో ప్రాఫిట్ జీరో చూపెడితే ఆ ఇంట్లో పడమర దోషం ఉన్నట్టు. అది అట్లే కొంతకాలం కొనసాగితే పేదరికం వైపు వెళ్ళిపోతాం. మరి ఈ వెస్ట్లో దోషం ఏం జరగచ్చు? ఇది ఒక ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అనుకుంటే ఇట్లా రెండు బెడ్రూములు ఇస్తే ఈ రెండు బెడ్రూముల్లో టాయిలెట్ని ఇక్కడే ఇస్తున్నాం. ఇంకా కొంతమంది రెండు టాయిలెట్లు ఇట్లా ఇస్తున్నాం. ఇప్పుడు ఈ టాయిలెట్ పూర్తిగా వెస్ట్లో వచ్చింది. ఇది చాలా ప్రమాదకరమైన పొరపాటు. ఇలాంటి ఇల్లు పేదరికం వైపు తీసుకెళ్తుంది. లేదు ఇల్లు ఇట్లా ఉందనుకుందాం, ఉన్నప్పుడు ఈ పడమర ఎత్తుగా ఉండాలి. పడమర ఎత్తుగా ఉండాలి. దేంతో కంపేర్ చేసినప్పుడు? తూర్పుతో కంపేర్ చేసినప్పుడు. ఈ పడమర అట్లా ఎత్తుగా లేకుండా పల్లంగా ఉంటే, డౌన్గా ఉంటే ఆ ఇంట్లో పశ్చిమ దోషాలు ఏర్పడ్డట్టే. పడమర ఎత్తుగా ఉండాల్సిన పడమర పల్లంగా అయిపోతే ఆ ఇంట్లో పశ్చిమ దోషాలు ఏర్పడ్డట్టే. లేదా ఇక్కడ ఒక డ్రైనేజ్, ఇది ఈస్ట్ ఫేసింగ్ కదా, ఇక్కడ ఒక డ్రైనేజ్ జమ అయి లేదా ఒక చెత్త పోగేసి ఆ దుర్గంధం పశ్చిమం మీదుగా రోజు ఇంట్లోకి వస్తూ ఉంటే ఈ ఇంట్లో పశ్చిమ దోషం ఉన్నట్టు గుర్తించాలి. లేదా ఈ ప్రహరీ కానీ ఇంటి గోడలు కానీ పగుళ్లతో ఉండి, లేదా ఇటువైపు వాడినటువంటి దర్వాజాలు కిటికీలు షేప్ అవుట్ అయిపోయి కలర్ ఫేడ్ అయిపోయి ఈ రకంగా ఉన్నా కూడా పశ్చిమ దోషాలు ఏర్పడ్డట్టే. లేదా మన ఇంటి మర్మస్థానాలను గుర్తించినప్పుడు one two three four five six seven eight nine తొమ్మిది మర్మస్థానాలలో ఈ మర్మస్థానము పశ్చిమంలో ఉంటుంది. ఈ మర్మస్థానం మీదకి మనం టాయిలెట్ కట్టినట్టయితే అది కూడా పశ్చిమ దోషం కిందికే వస్తుంది. సో ఇది ఇప్పుడు జీరో డిగ్రీస్కు ఉన్నదని కన్సిడర్ చేసి చెప్పాను. అలా కాకుండా ఒక ప్లాట్ నార్త్ ఇట్లా ఉంటే ఇక్కడ ఉండాల్సినటువంటి నార్త్ టువర్డ్స్ ఈస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ డిగ్రీస్ టిల్ట్ అయింది అనుకుందాం. ఇప్పుడు ఈ ఇంటి పడమర దాదాపుగా ఇట్లా వస్తుంది. సో ఇల్లు ఎంత మేరకు టిల్ట్ అయింది అనే దిక్కును నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే పశ్చిమాన్ని లెక్కగట్టుకొని ఆ పరిధిలో పొరపాట్లు జరగకుండా ప్లాన్ చేసుకోవడం వలన ఒక ఇంట్లో ఆర్థిక లాభాన్ని అందించగలుగుతాము. ఇంకా పశ్చిమంలో పశ్చిమ దిక్కుకు అధిపతి వరుణుడు.
ఒకవేళ ఏ ఇంట్లో అయినా బోరు కానీ నీటి వసతి కానీ ఏర్పాటు చేసుకోవాలంటే వరుణ స్థానంలో ఏర్పాటు చేసుకోమని వాస్తుశాస్త్రం చాలా క్లియర్గా చెప్తోంది. ఇంటిపైన వాటర్ ట్యాంకులు ఏర్పాటు చేసుకోవాలన్నా కూడా ఇంటిని బిల్డప్ ఏరియాని సిక్స్టీన్ జోన్స్గా వేసి ఏర్పాటు చేసుకొని పడమరలో వెస్ట్లో వాటర్ ట్యాంక్ను ఏర్పాటు చేసుకున్నా కూడా ఉత్తమ ఫలితాలు వస్తాయని చెప్తోంది. నెక్స్ట్, పడమర దిశ యొక్క గ్రహం శనిగ్రహం. పడమర దిశ యొక్క గ్రహం శనిగ్రహం. ఈ పడమర దిక్కుకు చెప్పినటువంటి రత్నం నీలం. ఇలా ఒకవేళ దోషాలుంటే వాటిని సవరించుకొని ఆ తరువాత వాస్తు సరిచేసుకునే ప్రక్రియలో ఆ దిక్కు భగవానుణ్ణి, ఆ దిక్కు రత్నాన్ని వీటిని ఉపయోగించుకొని సరి చేసుకోవచ్చు. తద్వారా పేదరికానికి దూరంగా కావచ్చు. ఒక ఇంటి నిర్మాణం ద్వారా, ఒక నూతన ఇంటి నిర్మాణం ద్వారా ఆర్థికంగా లాభాన్ని పొందే అవకాశం ఉంటుంది.